వేమూరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తాడికొండ వెంకటేశ్వరరావు అధ్యక్షతన బుధవారం భట్టిప్రోలులో రామగుప్తా కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమానికి బాపట్ల ఎంపీ అభ్యర్థి జేడీ శీలం, వేమూరు నియోజకవర్గ అభ్యర్థి బూరగ సుబ్బారావు, వివిధ మండల అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేడీ శీలం మాట్లాడారు. పేద బడుగు వర్గాల వారు ఆర్థికంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. బీజేపీకి వైఎస్ఆర్ పార్టీ, టీడీపీ, జనసేన పార్టీలు తొత్తులుగా మారాయని, బీజేపీని ఎదిరించాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. భట్టిప్రోలు మండల అధ్యక్షులు నిజాంపట్నం ఏడుకొండలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి గ్రామం నుండి, కొన్ని గ్రామాలు మినహా అన్ని గ్రామాల నుండి, అన్ని మండలాల నుండి కూడా మరి కార్యకర్తలు రావడం జరిగింది. మేమందరం కూడా వారికి పరిస్థితి విషమైన పరిస్థితి వివరించాం. సామాజిక ఆర్థిక అంశాల మీద వారికి అవగాహన కల్పించాం. కాంగ్రెస్కి ఎందుకు ఓటు వేయాలి, పార్లమెంట్లో ఎందుకు మన ఆంధ్రప్రదేశ్ జరిగే అన్యాయాన్ని ఎదుర్కొనే సమర్థులైనటువంటి వారికి ఓటు వేయాలి. జేడీ శీలం గారు మీ మధ్యలో మనిషి 20 సంవత్సరాల నుంచి మీతో ఉన్నారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వాటర్ ప్లాంట్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. ఈ 20 సంవత్సరాల నుండి నేను పనిచేస్తూ ఉన్నాను. మీరందరూ ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే జేడీ శీలం గారికి హస్తం గుర్తు మీద బాపట్ల పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించండి అని అన్ని వర్గాల వారికి మీరు వివరించండి, అన్ని పార్టీల వారికి చెప్పండి. ముగ్గురు నిలబడినటువంటి ముగ్గురు అభ్యర్థులు, వైసీపీ అభ్యర్థి, అదేవిధంగా తెలుగుదేశం అభ్యర్థి జేడీ శీలం గారు, ఈ ముగ్గురులో ఎవరు మీకు పరిచయస్తులు, ఎవరు మీ దగ్గర 20 సంవత్సరాల నుండి పరిచర్య చేస్తున్నారు, ఎవరికిస్తే పార్లమెంట్లో మన వాణి వినిపిస్తారు, ఎవరికిస్తే ప్రత్యేక హోదా కోసం పోరాడతారు, ఎవరికిస్తే రాజధాని అమరావతిలోనే ఉండాలని బల్లగుద్ది చెప్పి మరి సాధిస్తారు, ఎవరికిస్తే పోలవరం పూర్తి అయ్యే వరకు విశ్రమించరు. ఇవన్నీ కూడా చెప్పండి, రైతులకు చెప్పండి, రైతు కూలీలకు చెప్పండి. ఎవరికిస్తే రాజ్యాంగ విలువల్ని తూట్లు పొడిచే శక్తులను ఎదుర్కొంటాడు, ఎవరికిస్తే ఓటు పార్లమెంట్లో క్రైస్తవుల రక్షణ కొరకు పోరాడతాడు, ఎవరికి ఓటు వేసి నిలబెట్టి పార్లమెంటుకు పంపిస్తే రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతారు, ఎవరికిస్తే ప్రజాస్వామ్యాన్ని రక్షించేటువంటి శక్తులతో కలిపి పోరాడతారు. జేడీ శీలం గారు ఏ రకంగా పోరాడగలరు అని వారు వివరించండి. రైతుకు అండగా నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. రైతులకు 2 లక్షల